హాయ్ అండి, welcome back to my channel Sameera's life. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగాలేనండి. ఎందుకు సమీరా అలా అంటుంది అనుకుంటున్నారా? మీకు అందరికీ అర్థమై ఉంటుంది, ఊర్లో ఉన్నాను కాబట్టి. అమ్మ వాళ్ళ ఇంట్లో వర్క్ అయితే జరుగుతుందని అందరికీ తెలిసిందే కదా. లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. సుమారుగా వారం పైగానే అవుతుంది వీడియోస్ పోస్ట్ చేయక. నేనైతే ఈ పనుల కారణంగానండి. ఇంకా మార్నింగ్ మనం బెడ్ పైన ఉండగానే వర్క్కి అయితే వస్తారు. ఇంకా ఆఫ్టర్నూన్ 2 దాకా ఉంటారన్నమాట. ఇంకా తర్వాత అంతా మనం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత క్లీనింగ్ ప్రాసెసే ఉంటుంది కదా. చూసారా నేను ఎంత డల్గా అయిపోయానో. ఎందుకంటే బాగా ఎండలో ఉండడంతో అలానే నిద్ర కూడా కాస్త తక్కువైపోయింది. నిద్ర ఎందుకంటే మీరు బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే వినింటారు చూడండి. ఇంకా డే మొత్తం ఇలానే ఉంటుందన్నమాట. ప్రతిదీ అమ్మడానికి ఆటోలో వస్తుంటారు, దానికి మైక్లో అనౌన్స్ చేస్తూ వస్తుంటారండి. అది అసలు చాలా డిస్టర్బెన్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో, ఎందుకంటే రోడ్డుకు సైడ్గానే ఉంటుంది హౌస్ కాబట్టి డే అంతా డిస్టర్బెన్స్ అన్నమాట. ఇలా మా కిచెన్ కూడా రీమోడల్ చేయాలని టోటల్గా అయితే అలా తీసేశారు నాన్న వాళ్ళు. అప్పుడు మనకి పైన నిలబడి పోయి కట్టెలు పొయ్యి అయితే అలా పెట్టించారన్నమాట. కాబట్టి మా దుకాణం మొత్తం బెడ్రూమ్కి చేరిందండి. అక్కడ కూర్చుంది మా సైదా. సైదా కూడా వచ్చింది. ఇంకొకదానికైతే కష్టం అయిపోతుంది అన్నట్టుగా సైదా కూడా వచ్చింది. బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము, వగ్గాన్ని ప్రిపేర్ అయితే చేస్తున్నామండి. ఇంకా ఎర్లీ మార్నింగే వచ్చింటారు కాబట్టి ఇలా ఈజీ ఈజీ ఉన్న బ్రేక్ఫాస్ట్ అయితే పని వాళ్ళకు కూడా ప్రిపేర్ చేసామండి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇంకా అయిపోలేదు, ఇంకా ఒక 4-5 డేస్ వరకు అయితే ఉంటుంది. నేను చాలా రోజులు ఇక్కడే ఉండడంతో ఇంకా బిజీ కారణంగా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. మీకు అందరూ అనుకుంటూనే ఉంటారు ఇంకా ఏం పెట్టలేదు. ఏదైనా అప్డేట్ అయితే చెప్పాల్సి ఉంటుంది, అది నా బాధ్యతే. నాకు ఈ పనుల కారణంగా ఛానల్ ఉండే విషయం కూడా మర్చిపోయినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఇంక ఇలా ఫస్ట్లో మా 28 ఇయర్స్ బ్యాక్ హౌస్ అండి ఇదైతే. అంతా రాతితో కట్టారనమాట. రాయి ఉంటుంది కదా, రాతితో కట్టడం వల్ల ఏదైనా చేయాలంటే ఎంత ప్రాబ్లం అన్నమాట. సింక్ కోసం అక్కడ హోల్స్ 2 తీయించాము, చాలా కష్టపడ్డారు. ఇప్పుడు మిషన్స్ ఉన్నాయి కాబట్టి పర్వాలేదండి, లేకపోతే చాలా కష్టం. ఇలా ఇంకా పని ఎక్కువైపోతే ఏం చేస్తారు చెప్పండి, ఎవరైనా హస్బెండ్ పైన విరుచుకుపడతారు. అలానే మా అమ్మ నెక్స్ట్ డే అయితే అలా అన్నమాట. ఇంకా మా నాన్నని అరుస్తూ ఉంది. కానీ ఏం చేస్తాడు పాపం, ఇంకా ఏమి అనలేడు కదా. ముందునే అన్నీ బాగున్నప్పుడు ఇలా చేసింటే పిల్లలకి కష్టం ఉండేది కాదు అన్నమాట చెప్తూ ఉంది. కోపంగా చూస్తున్నాడు చూడండి మా నాన్న. ఇదండి ఈరోజు వీడియో అయితే. నేను.